జాన్ జాన్వీ వాస్ ఇస్ ఇస్ ఫెనామినల్ ఇన్ మూవీ చాలా చాలా ఐ మీన్ మేమైతే షాక్ అయిపోయాం ఓ రోజు మన అమ్మాయికి ఎట్లా వచ్చిందో తెలియదు కానీ ఒక రెండు పేజీల డైలాగ్ రాసింది నా అమ్మాయికి సీన్ కూడా మొత్తం అమ్మాయిదే డైలాగ్ పోర్షన్ ఎక్కువ వచ్చి టపటపడపడపడు చెప్పేసింది నేను ఒక సెకండ్ అయిపోయి శివ కూడా షాక్ అయ్యాడు ఈ అమ్మాయి ఏంటి ఇంత ఫాస్ట్గా చెప్పేసింది ఇలా అని సరే ఎందుకని మంచిది ఓకే అనుకోండి ఒకసారి చెక్ చేసుకుందాం అంటే నేను ఇక్కడ నేను జనకాల నుంచి ఇలా అంటున్నాను అదిరిపోయింది శివ ఓకే అనే అని ఫ్లో లెలిఫ్మెంట్ మొత్తం ఎక్స్ప్రెషన్స్ ఆ మధ్యలో పాజులు మధ్యలో యాక్టివిటీస్ చేసుకుంటూ పక్కన లాంగ్వేజ్ ఇంకా గ్రిప్ దొరకని యాక్టర్కి అన్ని యాక్టివిటీస్తో చేయటం ఆయనతో ఉంటాం ఆ పాజులు ఉంటాం ఆయన రియాక్షన్ మళ్ళీ పసిగట్టి మళ్ళీ మాట్లాడటం ఇంత కష్టం కదా అర్థమైంది హోమ్ వర్క్ డన్ దాట్ దాట్ థింక్ షీ విల్ షీ విల్ షీ విల్ బికమ్ వెరీ బిగ్ షీస్ గాట్ దట్ ఫినామినల్ టాలెంట్ మరి ఆబ్వియస్లీ శ్రీదేవిస్